నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల జీవితంలో పదవి విరమణ ఒక పెద్ద మైలురాయి కదా.
అవును, ఖచ్చితంగా. ఎన్నో ఏళ్ల సర్వీస్ తర్వాత ఆ వచ్చే డబ్బుతో ఎన్నో ప్లాన్సుంటాయి.
అవును, పిల్లల పెళ్లిళ్ళు, ఇల్లు కట్టుకోవడం ఇలాంటి పెద్ద పెద్ద అవసరాల కోసం చాలామంది తమ పెన్షన్లో కొంత భాగాన్ని ముందుగానే ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకుంటారు.
అవును, దాన్నే మనం కమ్యూటేషన్ అంటాం.
సరిగ్గా అదే. అయితే ఈ కమ్యూటేషన్ ప్రక్రియలో చాలామందికి తెలియని ఒక ముఖ్యమైన నియమం ఉంది. ఈరోజు మనం దాని గురించే లోతుగా చర్చించబోతున్నాం.
మన దగ్గర దీనికి సంబంధించి ఒక ప్రభుత్వ అధికారిక మెమొరాండం ఉంది.
దాని ఆధారంగా పెన్షనర్ మరణించిన తర్వాత వాళ్ల కుటుంబానికి అందే పెన్షన్కు సంబంధించిన ఒక పెద్ద అపోహను మనం తొలగించబోతున్నాం.
అవును, ఈరోజు మనం చర్చిస్తున్న అంశం చిన్నదిగా అనిపించొచ్చు, కానీ ఒక కుటుంబ ఆర్థిక భద్రతపై ఇది చాలా పెద్ద ప్రభావం చూపుతుంది.
మన దగ్గర ఉన్నది భారత ప్రభుత్వ సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ నుండి అక్టోబర్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండున జారీ చేసిన ఒక ఆఫీస్ మెమొరాండం.
దానితో పాటు పెన్షనర్లలో బాగా ప్రచారంలో ఉన్న ఒక సమాచార పత్రం కూడా ఉంది. ఈ రెండింటినీ కలిపి విశ్లేషిస్తే ఈ అపోహ వెనుక ఉన్న నిజమేంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
సరే, అయితే విషయంలోకి వెళ్లే ముందు అసలు ఈ కమ్యూటేషన్ అనే పదం కొంచెం టెక్నికల్గా అనిపిస్తోంది. సులభమైన మాటల్లో చెప్పగలరా అసలిది ఏమిటి?
తప్పకుండా. దీన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. మీకు ప్రతి నెలా కొంత డబ్బు రావాలి, కానీ మీకు ఇప్పుడే ఒక పెద్ద ఖర్చు ఎదురైంది.
ఉమ్,
అప్పుడేం చేస్తారు? భవిష్యత్తులో వచ్చే డబ్బులో కొంత భాగాన్ని ఇప్పుడే అడ్వాన్స్గా తీసుకుంటారు. పెన్షన్ కమ్యూటేషన్ కూడా సరిగ్గా ఇదే అన్నమాట.
ఓకే.
మన దగ్గర ఉన్న మెమొరాండంలో చెప్పిన సిసిఎస్ అంటే commutation of pension rules nineteen eighty one ప్రకారం ఒక ప్రభుత్వ ఉద్యోగి తనకొచ్చే బేసిక్ పెన్షన్లో నలభై శాతం వరకు ఒకేసారి తీసుకోవచ్చు.
ఆ నలభై శాతం వరకు.
దానికి బదులుగా ఆ ఉద్యోగి రాబోయే పదిహేను సంవత్సరాల పాటు తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని వదులుకోవాల్సి ఉంటుంది.
దానికి బదులుగా
ఒక కోత పడుతుంది.
ఓకే, అంటే ఇదొక ట్రేడాఫ్ లాంటిదన్నమాట. తక్షణ అవసరాల కోసం భవిష్యత్ ఆదాయాన్ని కొంతకాలం పాటు త్యాగం చేయడం.
సరిగ్గా చెప్పారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ళు లేదా ఏవైనా వైద్య ఖర్చుల కోసం ఇది చాలా ఉపయోగపడుతుంది.
అయితే ఇక్కడ ఆ పదిహేనేళ్ల కాలపరిమితి చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఆ పదిహేనేళ్ల తర్వాతేమవుతుంది?
మంచి ప్రశ్న. అక్కడే రిస్టోరేషన్ ఆఫ్ పెన్షన్ అనే ప్రక్రియ మొదలవుతుంది. కమ్యూటేషన్ తీసుకున్న తేదీ నుండి సరిగ్గా పదిహేను సంవత్సరాలు పూర్తవ్వగానే ఆ నెలవారీ కోత ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
అంటే మళ్లీ పూర్తి పెన్షన్ రావడం మొదలవుతుందా?
అవును, అప్పటి నుండి ఆ పెన్షనర్కు ఎలాంటి కోతలేని పూర్తి పెన్షన్ మళ్లీ వస్తుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఆ పదిహేనేళ్ల కాలం వాళ్లు తీసుకున్న అడ్వాన్స్ను తిరిగి చెల్లించే కాలం లాంటిది.
ఇక్కడి వరకు అంత స్పష్టంగా ఉంది.
ఒక వ్యక్తి నిర్ణయం తీసుకుంటారు, ప్రయోజనం పొందుతారు, కొంతకాలం కోతను అంగీకరిస్తారు. కాని ఇక్కడే మన చర్చలోనే అసలు కీలకమైన అంశం వస్తోంది.
కాని
జీవితం ఎప్పుడూ మనం అనుకున్నట్టుండదు కదా.
ఒకవేళ ఆ పదిహేనేళ్లు పూర్తి కాకముందే ఆ పెన్షనర్ మరణిస్తే పరిస్థితేంటి? ఇక్కడే అసలు గందరగోళం మొదలవుతుంది.
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. ఇక్కడే వాస్తవానికి అపోహకు మధ్య ఉన్న గీత చిరిగిపోతుంది.
చాలామంది ఏమనుకుంటారు?
సాధారణంగా చాలామంది అనుకునేదేంటంటే, ఆ కమ్యూటేషన్ అనేది ఒక అప్పులాంటిది కాబట్టి ఆ అప్పు తీరే వరకు, అంటే ఆ పదిహేనేళ్లు పూర్తయ్యే వరకు ఆ కోత కొనసాగుతూనే ఉంటుందని.
ఓ, అంటే పెన్షనర్ లేకపోయినా కూడా?
అవును, పెన్షనర్ లేకపోయినా వారి తర్వాత ఫ్యామిలీ పెన్షన్ అందుకునే వాళ్ల భాగస్వామి పెన్షన్ నుండి కూడా ఆ డబ్బును తీసేస్తారని చాలామంది బలంగా నమ్ముగారు.
ఒక్క నిమిషం, ఇది చాలా తీవ్రమైన విషయం. అంటే ఒక వ్యక్తిని కోల్పోయి కష్టాల్లో ఉన్న కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చే ఫ్యామిలీ పెన్షన్లో కూడా కోత విధించడం అన్నమాట.
నిజమే కదా?
ఖచ్చితంగా. అందుకే మన దగ్గరున్న రెండో సోర్స్, అంటే ఆ ప్రచారంలో ఉన్న సమాచార పత్రం, ఇదే భయాన్ని ప్రతిబింబిస్తోంది. జాగ్రత్త, మీ కమ్యూటేషన్ భారం మీ కుటుంబంపై పడొచ్చు అనే హెచ్చరికలా అది వ్యాపిస్తోంది.
అంటే ఇది కేవలం ఊహాజనితమైన భయం కాదన్మాట.
అస్సలు కాదు. మన దగ్గరున్న అధికారిక మెమోరాండంలోనే ప్రభుత్వం స్వయంగా ఒప్పుకుంది. ఈ అంశంపై స్పష్టత కోరుతూ మాకు అనేక విజ్ఞప్తులు, ఫిర్యాదులు అందాయి అని అందులో రాసి ఉంది.
అంటే దేశవ్యాప్తంగా ఎన్నో కుటుంబాలు ఈ సమస్యను ఎదుర్కొన్నాయి లేదా ఎదుర్కొంటామేమో అని ఆందోళన పడుతున్నాయి.
అవును. కొన్నిసార్లు స్థానిక బ్యాంక్ అధికారులు లేదా ట్రెజరీ సిబ్బందికి ఈ కొత్త నిబంధనలపై అవగాహన లేకపోవచ్చు. వాళ్లు పాత పద్ధతులనే కొనసాగిస్తూ ఉండొచ్చు. ఈ గందరగోళం క్షేత్రస్థాయిలో ఉంది.
ఈ పరిస్థితిని ఒక ఉదాహరణతో చూస్తే దాని ప్రభావం ఇంకా బాగా అర్థమవుతుందనుకుంటాను.
చెప్పండి.
ఒక పెద్ద మొత్తం తీసుకున్నారు. ప్రతి నెలా ఆయన పెన్షన్లో కొంత కోత పడుతోంది.
సరే.
కాని దురదృష్టవశాత్తు కమ్యూటేషన్ తీసుకున్న ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆయన మరణించారు. ఇప్పుడు ఈ అపోహ ప్రకారమేమవ్వాలి?
ఆ అపోహ ప్రకారమైతే ఆయన భార్యకొచ్చే ఫ్యామిలీ పెన్షన్ నుండి మిగిలిన ఏడు సంవత్సరాల పాటు ఆ కోత కొనసాగుతూనే ఉంటుంది.
ఇది ఆవిడకు ఆర్థికంగా ఎంత పెద్ద దెబ్బ!
చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే రావుగారి పూర్తి పెన్షన్ నెలకి యాభై వేలు అనుకుందాం.
ఉమ్.
ఫ్యామిలీ పెన్షన్ సాధారణంగా అందులో అరవై శాతం లేదా అంతకంటే తక్కువ ఉంటుంది. అంటే సుమారు ముప్పై వేలు వస్తుంది. కమ్యూటేషన్ కోసం నెలకి ఎనిమిది వేల కోత విధిస్తున్నారనుకుంటే,
ఆ ఎనిమిది వేలు ఇప్పుడు ఆ ముప్పై వేల నుండి తీసేస్తారు.
అవును, అప్పుడు ఆమె చేతికొచ్చేది కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే. ఇది ఆమె జీవన ప్రమాణాలపై, వైద్య ఖర్చులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆ అపోహ నిజమైతే అదొక కుటుంబానికి చేసే అన్యాయమవుతుంది.
అయితే ఇప్పుడు ఆ గందరగోళానికి, ఆ అపోహకు తెరదించుదాం. ఈ రావుగారి భార్య లాంటి వాళ్లకు ఊరటనిచ్చే అసలు నిజమేమిటి? ఆ అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు నాటి ఆఫీస్ మెమోరాండం అసలు ఏం చెబుతోంది?
ఆ మెమోరాండంలోని మూడవ పాయింట్ చాలా సూటిగా, స్పష్టంగా, ఎటువంటి అపార్థాలకు తావులేకుండా ఉంది.
ఏమని చెబుతోంది?
దాని సారాంశమేమిటంటే, ఒకవేళ పెన్షనర్ ఆ పదిహేనేళ్లలోపు మరణిస్తే ఆ కమ్యూటేషన్ కోసం నెలవారీగా మినహాయించే మొత్తాన్ని family pension నుండి రికవరీ చేయాల్సిన అవసరం లేదు.
ఓ
అంతేకాదు, పెన్షనర్ మరణించిన తేదీ తర్వాత నుండి ఫ్యామిలీ పెన్షన్ను ఎటువంటి కోతలు లేకుండా పూర్తి మొత్తంలో చెల్లించాలి అని కూడా స్పష్టంగా ఉంది.
వావ్! ఇది చాలా పెద్ద విషయం. ఇది కేవలం ఒక చిన్న స్పష్టత కాదు, వేలాది కుటుంబాలకు ఇదొక రక్షణ కవచం లాంటిది.
అవునవును.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే, పెన్షనర్ చనిపోయిన మరుసటి రోజు నుండే ఆ కమ్యూటేషన్ కోత కూడా ఆగిపోతోంది. ఆ భారం కుటుంబం మీద పడదు.
సరిగ్గా అదే. ఇది చాలా స్పష్టమైన మానవతా దృక్పథంతో కూడిన ఆదేశం. దీని వెనుక ఉన్న తర్కం కూడా చాలా సరైనది.
అదేంటి?
కమ్యూటేషన్ అనేది పెన్షనర్కు ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒక వ్యక్తిగత ఆర్థిక ఒప్పందం. అది ఆ వ్యక్తితోనే ముడిపడి ఉంటుంది. ఆ వ్యక్తి మరణంతో ఆ ఒప్పందం కూడా ముగుస్తుంది.
నిజమే.
family pension అనేది ఒక కొత్త హక్కు. అది ఆ ఉద్యోగి మరణం తర్వాత వాళ్ల కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఇచ్చిన భద్రత. ఒకరి వ్యక్తిగత ఆర్థిక నిర్ణయానికి వారి కుటుంబాన్ని బాధ్యులను చేయడం సరికాదు.
అయితే ఇక్కడ నాకు మరో ప్రశ్న వస్తోంది. ఈ నియమం ఇంత స్పష్టంగా ఉంటే అసలు ఈ గందరగోళమెందుకొచ్చింది? రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం ఈ స్పష్టత ఇవ్వాల్సి వచ్చిందంటే అంతకుముందు పరిస్థితి ఏంటి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడే వ్యవస్థలోని లోపాలు బయటపడతాయి. నిజానికి ఈ నియమం కొత్తది కాదు.
కాదా?
కాదు. ఇది C C S commutation of pension rules పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భాగంగా ఎప్పట్నుంచో ఉంది. అయితే కాలక్రమేణా దాని అమలులో, దానిపై అవగాహనలో తేడాలొచ్చాయి. ప్రభుత్వ ఉత్తర్వులు కింది స్థాయిలోని బ్యాంకులకు, ట్రెజరీలకు చేరడంలో ఆలస్యం జరగవచ్చు.
లేదా చేరినా వాటిని సరిగ్గా అర్థం చేసుకోకపోవచ్చు.
అవును. లేదా బ్యాంక్ సిబ్బంది మారినప్పుడు కొత్తవారికి పాత పద్ధతుల్నే నేర్పిస్తారు. దాంతో ఒక తప్పుడు పద్ధతి ఏళ్ల తరబడి కొనసాగుతూ ఉంటుంది.
ఎప్పుడైతే బాధితుల నుండి ఫిర్యాదులు ఎక్కువగా వస్తాయో అప్పుడు ప్రభుత్వం ఇలాంటి స్పష్టమైన మెమొరాండం జారీ చేసి అందరినీ మళ్లీ ఒకే తాటిపైకి తెస్తుందన్నమాట.
కరెక్ట్. కాబట్టి ఇది కొత్త నియమం కాదు, పాత నియమానికిచ్చిన గట్టి భరోసా.
అంటే నియమం కాగితంపై ఉండటం వేరు, అది ఆచరణలో ప్రజలకు అందటం వేరు. ఇప్పుడు మనకు నియమం స్పష్టంగా తెలిసింది. మరి రావుగారి భార్య లాంటి వారు తమ హక్కును ఎలా పొందాలి? మన దగ్గరున్న ఆ రెండో సమాచార పత్రంలో కొన్ని ప్రాక్టికల్ సలహాలున్నాయి కదా?
అవును, అందులో చాలా విలువైన ఒక సలహా ఉంది.
ఏంటది?
ప్రతి పెన్షనర్, ముఖ్యంగా కమ్యూటేషన్ తీసుకున్నవారు, ఈ October twenty fifth two thousand twenty two నాటి ఆఫీస్ మెమొరాండం కాపీని డౌన్లోడ్ చేసుకుని, ప్రింట్ తీసుకుని, తమ ఒరిజినల్ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓతో పాటు భద్రంగా దాచుకోవాలి.
ఒక్క నిమిషం. పీపీఓ అంటే పెన్షన్ చెల్లింపులకు ఆధారమైన ఒక ప్రత్యేకమైన పత్రం కదా?
అవును, పీపీఓ అనేది పెన్షనర్ యొక్క అధికారిక గుర్తింపు పత్రం లాంటిది.
దానితో పాటు దీన్ని ఎందుకు ఉంచుకోవాలి?
ఎందుకంటే ఒకవేళ పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ పెన్షన్ కోసం బ్యాంకును సంప్రదించినప్పుడు పీపీఓతో పాటు ఈ మెమోరాండం కాపీని కూడా అధికారులకు చూపించవచ్చు. ఇది ఒక ముందు జాగ్రత్త చర్య.
ఆ అంటే స్థానిక బ్యాంక్ సిబ్బందికి ఈ సర్క్యులర్ గురించి తెలియకపోవచ్చు.
తెలియకపోవచ్చు. అప్పుడు కుటుంబ సభ్యులు వాళ్లతో వాదించాల్సిన అవసరం లేకుండా, ఇదిగో ఇది భారత ప్రభుత్వ పెన్షన్ల శాఖ ఇచ్చిన స్పష్టమైన ఆదేశం అని ఈ పత్రాన్ని చూపించవచ్చు. ఇది వారి వాదనకు బలాన్నిస్తుంది.
మైన సాధనం. మాటల కన్నా ఒక అధికారిక పత్రం చాలా ఎక్కువ పని చేస్తుంది. సరే, పత్రం చూపించినా కూడా ఒకవేళ బ్యాంక్ అధికారి ఒప్పుకోకపోతే అప్పుడేం చేయాలి?
ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. మొదట బ్రాంచ్ మేనేజర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. ఈ మెమొరాండం కాపీని జత చేయాలి.
అయినా కూడా సమస్య పరిష్కారం కాకపోతే?
అప్పుడు పెన్షనర్ల ఫిర్యాదుల కోసం ప్రభుత్వం ఒక కేంద్రీకృత వ్యవస్థను ఏర్పాటు చేసింది. దాని పేరు సిపిఎన్జీఆర్ఎంస్. ఆన్లైన్లోనే ఈ పోర్టల్ ద్వారా ఫిర్యాదు నమోదు చేయవచ్చు. ఇలాంటి ఫిర్యాదులను వారు చాలా తీవ్రంగా పరిగణిస్తారు.
ఓకే, అంటే పోరాడటానికి మార్గాలున్నాయి.
తప్పకుండా ఉన్నాయి.
ఆ ప్రచారపత్రంలో ఈ సమాచారాన్ని ఇతరులతో పంచుకోమని ప్రోత్సహించడం గురించి కూడా ఉంది. దాని ప్రాముఖ్యతేమిటి?
దాని ప్రాముఖ్యత చాలా ఉంది. మన సమాజంలో ముఖ్యంగా రిటైర్ అయిన వారిలో చాలామందికి ప్రభుత్వ వెబ్సైట్లలో సర్క్యులర్లను వెతికి చదివే అలవాటుండదు. వాళ్ళు ఎక్కువగా తమ స్నేహితులు, తోటి పెన్షనర్ల ద్వారానే సమాచారాన్ని తెలుసుకుంటారు.
నిజమే.
అందువల్ల ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ తమ వాట్సాప్ గ్రూపులలో, పెన్షనర్ల సంఘాలలో ఈ మెమరాండం కాపీని పంచుకోవటం ఒక సామాజిక బాధ్యత.
ఒక చిన్న ఫార్వర్డ్ మెసేజ్ తెలియని ఒక కుటుంబాన్ని రాబోయే ఆర్థిక కష్టం నుండి కాపాడవచ్చు.
అవును, జ్ఞానాన్ని పంచుకోవడం ద్వారానే ఇలాంటి వ్యవస్థాగత లోపాలను మనం సరిదిద్దగలం.
సో మొత్తం మీద మనం తెలుసుకున్నదిదే. పెన్షన్ కమ్యూట్ చేసుకున్న ఒక పెన్షనర్ దురదృష్టవశాత్తు పదిహేనేళ్లలోపు మరణిస్తే వారి కుటుంబానికి వచ్చే ఫ్యామిలీ పెన్షన్ నుండి కమ్యూటేషన్ రికవరీ కోసం ఎటువంటి కోత విధించకూడదు.
విధించకూడదు. ఫ్యామిలీ పెన్షన్ పూర్తి మొత్తంలో చెల్లించాల్సిందే.
ఇది పెన్షనర్ల కుటుంబాల హక్కు. ఇది కేవలం ఒక నియమం కాదు, కష్టకాలంలో ఒక కుటుంబానికి అందాల్సిన ఆర్థిక భరోసా.
అవును. ఈ చర్చ మనకొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. ప్రభుత్వ నియమాలు మన హక్కులను కాపాడటానికే ఉంటాయి. కానీ వాటి గురించి సరైన అవగాహన పెంచుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది.
చురుకుగా ఉండి సమాచారాన్ని సరిచూసుకోవటం మనల్ని, మన కుటుంబాలను ఎన్నో ఇబ్బందుల నుండి కాపాడుతుంది.
నిజమే.
ఈరోజు మనం చాలా కీలకమైన విషయంపై స్పష్టత తెచ్చుకున్నాం. ఇది కేవలం ఒక పెన్షన్ నియమం గురించిన చర్చ కాదు. సరైన సమాచారం ఒక కుటుంబాన్ని ఎలాంటి కష్టాల నుండి గట్టెక్కించగలదో చెప్పే ఒక ఉదాహరణ.
ఖచ్చితంగా.
ఈ రోజు చర్చ మనకొక విషయాన్ని స్పష్టంగా తెలియజేసింది. ఆర్థిక నియమాలకు సంబంధించిన చిన్న వివరాలు కూడా ఒక కుటుంబ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయో అర్థమైంది.
అవును.
ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు దారితీస్తుంది. పదవీ విరమణ ప్రయోజనాలు లేదా ఇతర ఆర్థిక విషయాలలో ఇలాంటి అపోహలు లేదా పాత తప్పుగా అర్థం చేసుకున్న సమాచారం ఆధారంగా మనం పాటిస్తున్న సాధారణ పద్ధతులు ఇంకెన్నున్నాయి?
ఆలోచించాల్సిన విషయమే.
ఒక్క అధికారిక పత్రం ఒక కుటుంబ ఆర్థిక భద్రతను ఎలా మార్చగలదో ఇది మనకు గుర్తు చేస్తుంది. భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకోవడంలో ఇలాంటి వివరాలను ముందుగానే తెలుసుకుని చురుకుగా ఉండడం ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెబుతుంది.